కంగ్టి మండల ప్రజలందరికీ సంగారెడ్డి జిల్లా పోలీస్ తరపున ముందుగా ధన్యవాదాలు. రాబోయే సంక్రాంతి పండుగ ముందుగానే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సంక్రాంతి పండుగ సెలబ్రేషన్ కోసం కైట్స్ అనగా పతంగులు అంటారు. వాటిని ఎగురవేసే క్రమంలో ఇతర దేశమైన చైనా మాంజా, గాజు దారం లాంటిది ఉపయోగించి ఇతరుల ప్రాణాలకు, పశు పక్షాదులకు వాళ్ళ కాళ్ళ వాటి కాళ్ళకు చుట్టుకొని అవి మరణించే మరణం సంభవించే అవకాశం ఉంటుంది. బైక్ల పైన వెళ్ళే వాళ్లకు ఇక్కడ కట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ చైనా మాంజా, గాజు దారం ఉపయోగించకూడదని వేడుకుంటున్నాం. ఒకవేళ ఎవరైనా ఉపయోగించి ఏమవుతుందిలే ఏదని అనుకుంటే వారిపైన వన్ సెవెంటీ టూ బిఎన్ఎస్ఎస్ ప్రకారం నోటీస్ ఇచ్చేసి చెప్పినట్టు వినకపోతే section two twenty three, one twenty five B N S, one nought five B N S, section five and fifteen Environment Protection Act nineteen eighty six కింద కేసులు బుక్ చేయడమే కాకుండా వాళ్ళను బైండ్ ఓవర్ చేసి కఠిన కారాగారాలకు పం పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పండుగను జయప్రదంగా జరుపుకోండి, కానీ ఇతరులకు హాని కర కలిగించే విధంగా జరుపుకోవడం అది భావ్యం కాదని కోరుకుంటున్నాను. అందరూ పండుగ సహకరించి ఈ షాప్లో ఉన్న వాళ్ళు ఎవరైతే మాంజా అమ్మడం కానీ ఎవరైనా కొనడం కానీ చేస్తే వాళ్ళపైన కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పండుగకు ఎవరైనా పేకాట ఆడడం కానీ, ఈ కిరాణా షాపులలో పేకాటకు సంబంధించిన వస్తువులు కనిపిస్తున్నాయి, వాళ్ళని కూడా బైండ్ అవుట్ చేస్తాం. Thank you. Holidays ఇవ్వడం వల్ల ఇతర హైదరాబాద్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కానీ స్వగ్రామంకైనా చేరుకొని వాళ్ళు ఈతలకు వెళ్ళడం కానీ ఇతర ప్లేస్లకు వెళ్ళడం కానీ పతంగులు ఎగిరించి అది కట్ అయిన అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్తుంటారు. అప్పుడు రోడ్డు పై నుంచి వెళ్తుంటే వాహనాలు కానీ ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆ చిన్న పతంగి కోసం ప్రాణాల మీదకి ఎవరు తెచ్చుకోవద్దు. ఇది తగు జాగ్రత్తగా చూసుకోవాల్సిన తల్లిదండ్రులపైన ఉంటుంది. పిల్లలకి ఏదైనా అయినా కూడా తల్లిదండ్రులకు కూడా వారే శిక్ష వహించాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల్లో ఉంటుంది. దయచేసి పండుగకు కోఆపరేట్ చేస్తూ ప్రభుత్వానికి ఇతరులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.